నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం పోల్కంపల్లి గ్రామానికి పది లక్షలు నిధులు సీసీ రోడ్డును మంజూరు చేయించడం జరిగింది. ఈ సందర్భంగా మునిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లోడి సతీష్ కుమార్ మాట్లాడుతూ, గ్రామంలో ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకువస్తే చేయించే ప్రయత్నం చేస్తారని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా కిసాన్ సెల్ ప్రెసిడెంట్ శివప్ప గారి రమేష్ మాట్లాడుతూ, గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో గ్రామాలు వెనక్కి వెళ్లడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాలు కూడా జరగని పనులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మండల ప్రజలకు హర్షణీయం. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ శివప్ప గారి నాగమణి, ఎంపీటీసీ శివలీల, మండల నాయకుడు సంగమేశ్వర్, పంచాయతీ కార్యదర్శి రవి, పోల్కంపల్లి గ్రామ అధ్యక్షుడు సదాశివుడు, గౌరవ అధ్యక్షుడు మల్లన్న, యూత్ అధ్యక్షులు సంగమేశ్వర్, ఆనంద్, నాయకులు పాండు, సుధాకర్, శంకరయ్య, గుడ్డు పటేల్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సిమెంట్ మీదనే పెట్టింది మంచిది.
సిమెంట్ మీద పెట్టు.
మెల్ల మెల్ల చేస్తారు.
ఉంటాయి ఉంటాయి.
గట్టిగా అనుకో, ఇంకా జర పోతుంది అనుకో.
ఉంటుంది.
కొట్టమ్మా నువ్వు
రవి సార్,
సర్పంచ్ నువ్వు అమ్మ ముందు నువ్వు అయినాక కొడతారు.
తీసుకో పడే అరే దాయ నువ్వు రా ఫస్ట్
నేను అరే నువ్వు అయితే
మీరు కొట్టుండు ఫస్ట్.
ఊరోళ్ళు అయినాక మేము ఊరోళ్ళు అయినాక మేము కొడతాం.
నువ్వు కొట్టప్ప ఫస్ట్. మేము ఊరోళ్ళం ఎప్పటికి కొట్టేటోళ్ళం.
ఇప్పుడు కొట్టు.
కొట్టు.
రవి సార్ కొట్టిండే మీరు గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆయనతో ఫస్ట్ పని చెప్పి
ఒకరు తీసుకుని ఇక మనిషికి కొడతారు.
సెక్రటరీ నువ్వు
సార్తో చెప్పాలి. అన్ని మీరే కొడతామంటారు ఇట్లా.
అయినది ఇప్పుడు.
ఆఫీసర్ ఉన్నప్పుడు ఫస్ట్ ఆయన విలువ ఇవ్వాలి ఎంతకైనా.
ఇంకా మన స్పెషల్ ఆఫీసర్ని రమ్మనేది ఇది హడావిడి హడావిడి చేసేట్టు జర మిస్
ఎట్లా చేస్తారు మొత్తం పని.
ఎవరు మీకు?
అయింది.
క్లాస్ the మొత్తానికి
ఎవరు మీకు?
ఎంపీడీ
చెప్పిన కానీ నేను
టైం లేదన్నా
ఎంపీడీఓనా?
వేరే దగ్గర.
రాకున్నా సరే.
మరి.
మాకు మంచోడప్ప. అరే మాకు మంచోడే.
కొట్టు ఇంకో.
లేడా సంగమేష్ లేడా ఆ రోజు? సెక్రటరీ వీకే తమని చూసిండు వస్తే వస్తాను.
సెక్రటరీ.
మళ్ళా
మీరు ఫస్ట్ మీరు కొట్టు- మీరు మీరు కొట్టండి.
రాయ ఊరు
మీరు కొట్టండి, మీరు కొట్టినాక మేము కొడతాం. మీరు కొట్టండి ఫస్ట్. ఆ, మీరు కొట్టు- అన్న మీరు కొట్టండి ఫస్ట్, మీరు కొట్టండి.
కొట్టే మామ.
హలో.
మేము కొట్టినాం అయిపోయి దాని ఏముంటుంది
వచ్చింది దగ్గర.
మీరు మీరు కొట్టండి.
రండి రండి.
దారా.
పెద్ద మనుషులు దా, దా, కొట్టు.
రారా, రారా.
మేము కొట్టినా కొట్టకున్నా అంతే. మీరు కొడితే మేము కొట్టినట్టే ఇక.
ఆ, కామంపల్లికే సార్.
మాది నంబర్.
ఆ, సార్.
అరే నువ్వు కొట్టే.
ఆల్రెడీ వేసారు ఇక్కడ, ఎవరు వేసారు?
ఉండేది.
కొంచెం బలం జ్వరం వచ్చింది కదా, బలం తగ్గిపోయింది కొంచెం. కొట్టే గట్టి కొట్టు.
ఇంకోటి కొట్టప్పా.
రైట్ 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 పెట్టి ఏం కాదు ఏం కాదు పెట్టానా.
ఆ, అట్లనే పెట్టు.
ఫోటో తీసి వీడియో తీయకు.
వీడియో తీస్తా, ఫోటో తీస్తారు.
పల్లి గ్రామంలో మన ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారి ఆరోగ్య అండ్ సైన్స్ టెక్నాలజీ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు ఎన్ఆర్ఈజిఎస్లో శాంక్షన్ అయిన ఐదు లక్షల సీసీ రోడ్డు మరియు అదేవిధంగా ఎస్డిఎఫ్లో ఒక ఐదు లక్షల సీసీ రోడ్డు, మీ గ్రామానికి అదేవిధంగా ఒక లక్ష యాభై వేల రూపాయలతోని ఒక bore, three phase single three H P single phase motor కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కనుక పోల్కంపల్లి గ్రామస్తులకు ఇది మంచి సదవకాశము. ఇంకా ఇట్లాంటి ఆ, పనులు ఏమైనా ఉంటే కూడా మీరు మీ గ్రామంలో ఉన్నవారు ఒక ఆ, అందరు కూర్చొని చర్చించుకొని మాట్లాడుకొని ఇస్తే కూడా అవి కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పింది మంత్రి గారు. అదేవిధంగా మన మండలంలో మొత్తం రెండు కోట్ల ఇరవై లక్షలతో ఎన్ఆర్ఈఎస్ నిధులు విడుదల చేయడం జరిగింది. ఎస్డిఎఫ్ నలభై ఐదు లక్షలతో ఎస్డిఎఫ్ నిధులు చేయడం జరిగింది. మెటల్ రోడ్లు రెండు లక్షల ఇరవై రెండు కోట్ల ఇరవై లక్షలతోని మనకు పెద్ద ప్రాజెక్టు బుధేరా టు సిరూర్ రోడ్డు మంత్రి గారి కళ అది. బుధేరా టు సిరూర్ రోడ్డు కూడా నలభై ఐదు కోట్లతో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు మూడు రోజులలో ఎంపీ ఎలక్షన్ కోడ్ కన్నా ముందే స్టోన్ కూడా ఇవ్వ- వేయడం జరుగుతుంది. అది అది కూడా మనకు శాంక్షన్ అయినందుకు మండలం మండలం తరఫున వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై సిడి.
పార్టీ మండల అధ్యక్షుడు పిల్లోడి సతీష్ కుమార్ గారికి, అలాగే పోల్కంపల్లి ఆ, మాజీ సర్పంచ్ శివప్ప గారి నాగమణికి, అలాగే ఎంపీటీసీలకు, గ్రామ ప్రజలందరికీ కూడా ఇవాళ శుభవార్త అని చెప్పుకోవచ్చు. గెలిచిన రెండు నెలల లోపలనే మనం పది లక్షల రూపాయల పనులు తెచ్చుకున్నాం. మునుపల్లి మండలంలో అభివృద్ధి అతివేగంగా, అంటే పది సంవత్సరాలు మనం వెనక్కి పోయి ఉంటిమి, మళ్ళీ ఆ పది సంవత్సరాలను కవర్ చేసుకొని రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి దామోదర్ రాజనరసింహ సార్ ఆధ్వర్యంలో మరింత జరుగుతుందని, దీనికి సహకరిస్తున్న కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.